నమస్తే, welcome to RVMC. ఈ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ విషయానికి వస్తే ప్రధానంగా రెండు సంస్థలు చేసిన సర్వేలు పెద్ద వైరల్గా మారాయి. అందులో ఒకటి kk sarve, రెండోది aara mastan సర్వే. ముందుగా kk sarve విషయానికి వస్తే మరి kk sarve టీముని, ఆ బృందాన్ని, ఆ యాజమాన్యాన్ని మేము మా RVMC channel తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే వాళ్ళు చెప్పింది యాజ్ it ఈజ్గా కాకపోయినా కాస్త 95% వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా 95% కంప్లీట్ అయింది. వాళ్ళు ఏమన్నారంటే 14 సీట్లకే వైసీపీ పరిమితం అవుద్దన్నారు. అది ఎవరు ఊహించలేదు, అందరూ ఆశ్చర్యపోయారు. ఇదేంటిది, ఇంత పెద్ద పార్టీ, సాంప్రదాయ ఓటు బ్యాంకు ఉన్న పార్టీ, దివంగత రాజశేఖర రెడ్డి గారి నుంచి కూడా ఎంతో కొంత కొన్ని సామాజిక వర్గాలు పర్టికులర్గా ఈ పార్టీకి ఓటేసే వాళ్ళు ఉన్నారు. మరి ఇటువంటి పార్టీ కేవలం 14 సీట్లకి పరిమితం అవడం ఏంటి, ఇతను ఈ విధంగా ఎలా చేశాడు, ఇతను ఎగ్జిట్ పోల్ సర్వే ఏ విధంగా ఇచ్చాడని చెప్పి చాలామంది అతని పైన ట్రోల్ చేశారు, ఛాలెంజ్లు చేశారు. అతను కూడా ఛాలెంజ్గా నిలబడ్డాడు. సో 14 లేదు కానీ కనీసం 14 కాదు కదా, 11 సీట్లకి వైసీపీ పడిపోయింది. ఇక కూటమి ఆయన ఏ మెజార్టీ అన్నారో ఇంచుమించు 95% ఆ మెజార్టీ ఇచ్చేయడం జరిగింది. సో కేకే పరిస్థితి అలా ఉంటే, ఇక aara mastan విషయానికి వస్తే aara mastan సర్వే వల్ల, aara mastan ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ వల్ల రాష్ట్రంలో అనేక కుటుంబాలు రోడ్డున పడిపోయాయి, ఈదిన పడిపోయాయి, అప్పుల పాలైపోయాయి. ఎందువల్లంటే aara mastan సర్వే ఇచ్చే సమయానికి ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా అనేక మంది రాజకీయ మేధావులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, నెఫాలజిస్టులు కావచ్చు, ఎవరైనా సరే వైసీపీ గెలుస్తుంది అనే నమ్మకంలో ఎవరూ లేరు. కాస్త కూస్తూ వాళ్ళు అపనమ్మకం ఉంది. ఎంత అపనమ్మకం అంటే నేను పేరు చెప్పను కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో బీసీ సామాజిక చెందినటువంటి ఒక సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు సైతం తన అంతరంగికుల వద్ద అన్నాడు ఆయన, ఈసారి మన పార్టీ అధికారంలో రావటం చాలా కష్టం, కూటమి డెఫినెట్గా అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఆయన అన్నారు. ఇది మాట ఆ నోట ఈ నోట ఇది వైరల్ అయింది. సో ఈ విధంగా చూసుకుంటే పైకి మేకపోతే గాంభీర్యం ప్రదర్శిస్తున్నా కానీ వాళ్ళలో ఎంతో కొంత భయం ఉంది. సో ఓటర్లో కూడా ఈ స్తబ్దత నెలకొంది. కింది స్థాయి కార్యకర్తలు కూడా వైసీపీ ఈసారి రాదేమో అన్న భావనలో వాళ్ళు ఉన్న సమయంలో వాళ్ళందరినీ రెచ్చగొట్టే విధంగా aara mastan సర్వే వచ్చి పడింది. సో ఈ aara mastan సర్వే 2019లో అతను చెప్పింది చెప్పినట్టు అవటం, దానికి ఒక క్రెడిబిలిటీ అని ఉండటం, తెలంగాణ ఎన్నికల్లో కూడా అతను చెప్పింది చెప్పినట్టు అవడంతో జనం అందరూ పాపం నమ్మారు. నమ్మేసి ఈ పందెం రాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ పందెం వేసే అలవాటు ఎవరైతే ఉన్నారో అప్పుడు దాకా ఇంట్రెస్ట్ లేని అందరూ కూడా వైసీపీ తరఫున మేము పందెం కాస్తాం, పందెం కాస్తాం అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు సిద్ధపడ్డారు.
సో ఇదే అదనుగా అటు కూటమి వాళ్ళు వచ్చారు పందానికి, ఇటు వైసీపీ వాళ్ళు వచ్చారు. ఈ ఆరా మస్తాను ఎగ్జిట్ పోల్స్ నమ్ముకుని పందానికి కాసిన వాళ్ళు అందరూ కూడా కొన్ని కోట్ల రూపాయలు నష్టపోయారు, అప్పులు పాలైపోయారు. సో మరి అంటే 2019లోని నిజం కావచ్చు, తెలంగాణ ఎలక్షన్లో కూడా ఆయన చెప్పింది వాస్తవం అయినా కానీ ఇప్పటికి వచ్చేసరికి ఆయన యొక్క సర్వే సంస్థ మీద పూర్తిగా క్రెడిబిలిటీ పోయింది. సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలకి ఈ ఆరా మస్తాన్ గురవుతూ ఉన్నారు. Thank you.